వంగవీటి రాధాను వైసీపీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. రాధా వస్తే విజయవాడ సెంట్రల్ టికెట్ ఇచ్చే ఆలోచనలో వైసీపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. విజయవాడ సెంట్రల్ లేదా బందర్ ఎంపీ టికెట్ ఇస్తారని కూడా ప్రచారం జరుగుతోంది. విజయవాడలోనే పోటీ చేయాలని రాధా భావిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వైసీపీ రాధా ఫ్యామిలీని వైసీపీలోకి తీసుకొచ్చేలాగా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, వంగవీటి ఫ్యామిలీ ప్రయత్నాలు చాలా ఇంట్రెస్టింగ్గా మారాయి కదా. కొడాలి నాని మిథున్ రెడ్డి తోటి రాధా టచ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు, అది నిజమేనా? ఆయన భవిష్యత్ కార్యాచరణపై ఏమనుకుంటున్నారు?
అంటే 5 రోజుల క్రితమే వంగవీటి రాధాను మిథున్ రెడ్డి కలిశారు. బందర్ రోడ్లో ఉన్న రాధా ఆఫీస్కి వెళ్ళి ఆయన కలిశారు. సీఎం జగన్ కలవాలనుకుంటున్నారు, ఒకసారి రండి అని చెప్పేసి కూడా వంగవీటి రాధాను మిథున్ రెడ్డి కోరినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా పార్టీలోకి చేరాలి, మీరు గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మర్చిపోండి, మీరు వస్తే కనుక పార్టీలోకి వస్తే మంచి ప్రయారిటీ ఇస్తాము, వైఎస్ఆర్సీపీలోకి రండి అని చెప్పేసి మిథున్ రెడ్డి వంగవీటి రాధాను ఆహ్వానించినట్లుగా కూడా తెలుస్తుంది. 1-to-1 meeting జరిగింది, మధ్యలో ఎవరూ లేరు. అయితే ఈ విషయం TV9 ఎక్స్క్లూజివ్గా నిన్న ప్రసారం చేయడంతో దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అయితే వంగవీటి రాధా కోసం ఇంకా వైఎస్ఆర్సీపీ ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఒకవైపు తూర్పుగోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభం, ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి వంగవీటి రాధా కనుక వైఎస్ఆర్సీపీలోకి వస్తే ఖచ్చితంగా కాపు ఓటింగ్ అనేది వైఎస్ఆర్సీపీకి డైవర్ట్ అవుతుందనే ఒక ఆలోచనలో కూడా వైసీపీ పెద్దలు ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంట్లో భాగంగానే రాధాని ఎలాగైనా కూడా పార్టీలోకి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే మిథున్ రెడ్డి కలవడానికంటే ముందే వంగవీటి రాధా తన తండ్రి కార్యక్రమం కోసం కాశీకి వెళ్ళినప్పుడు వంగవీటి రాధాతో పాటు కొడాలి నాని కూడా కాశీకి వెళ్ళారు. వారిద్దరి మధ్య కూడా పార్టీలోకి వచ్చే అంశం మీద కూడా చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ వంగవీటి రాధా కనుక వైఎస్ఆర్సీపీలోకి వస్తే ఆయన కోరుకున్నటువంటి సీటే విజయవాడ సెంట్రల్ సీట్ ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది.
రావ్, ఈ మధ్య వంగవీటి రాధాతో పాటుగా ఆయన చెల్లెల గురించిన ప్రస్తావన కూడా ఈ మధ్య ఎక్కువగా వస్తోంది.
ఎందుకంటే గతంలోనే
రీసెంట్ గా ఆవిడ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. సో చెల్లెల్ని కూడా ఏమైనా రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉన్నారా?
ఖచ్చితంగా అంటే ముందుగా అయితే రాధాతో భేటీ అయ్యారు. రాధా నిర్ణయం ఎలా ఉంటుందో చూసి ఆయన సిస్టర్ను కూడా తీసుకొచ్చే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇంతవరకు కూడా వంగవీటి రంగా గారి కూతురు ఇంతవరకు కూడా బయటకు రాలేదు. రీసెంట్గా మొన్న డిసెంబర్ 26వ తేదీన రంగా వర్ధంతి రోజున మాత్రమే ఆమె బయటకు వచ్చి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించినటువంటి సందర్భంలో మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి అంటే ఇప్పుడైతే నేను రాజకీయాల గురించి మాట్లాడను అని చెప్పేసి తప్పించుకున్నటువంటి పరిస్థితి. అయితే రాధా కాదు అంటే కనుక ఆయన సిస్టర్ను కూడా వైసీపీలోకి ఆహ్వానించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఇద్దరితో కూడా వైసీపీ అధిష్టానం చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఒకవేళ కనుక పార్టీలోకి వస్తే వారు ప్రయారిటీ ఇచ్చినటువంటి సీట్లు ఇవ్వడానికి కూడా వైసీపీ అధిష్టానం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సీటు వైసీపీ వంగవీటి ఫ్యామిలీకి ఇవ్వడానికి కూడా వైసీపీ పెద్దలు ఒక ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ కాదు అంటే కనుక మచిలీపట్నం ఎంపీ సీట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 2019 ఎన్నికల్లోనే వంగవీటి రాధాకు మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం సూచించినప్పటికీ కూడా ఆయన దాన్ని తిరస్కరించారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో 2019 ఎన్నికలకు ముందే వంగవీటి రాధా టీడీపీలోకి వచ్చేసారు.
Right,
so Vijayawada సెంట్రల్లో గతంలో స్వల్ప మెజార్టీతోటి స్వల్ప ఓట్లతో ఓడిపోయారు కాబట్టి విజయవాడ సెంట్రల్ టికెట్ ఇవ్వడానికి కూడా వైసీపీ అధిష్టానం సిద్ధంగా ఉంది. 2-3 రోజుల్లో రాధా పార్టీలో చేరేది లేనిది కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వచ్చే శుక్రవారంలోగా ఈ సీట్ల ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి అధిష్టానం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఉంది కాబట్టి ఈ 2-3 రోజుల్లోనే రాధా ఎంట్రీకి సంబంధించి ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
yes, right MP Rao.